పరిసరాలు మనం పరిశుభ్రంగా ఉంచుకోవడం అంటే మనము ఆరోగ్యంగా ఉండడమే. కాబట్టి పరిసరాల పరిశుభ్రత కంటే ఇప్పుడు మరొక ప్రమాదకరమైనటువంటి విషయం ఏంటంటే, మనం గోదావరి తీర ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి గ్రామాలకు ముఖ్యంగా ఎక్కువగా ఈ ప్రమాదం పొంచి ఉంది. ఎందుకంటే ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి ఎక్కువగా గంజాయి సరఫరా అవుతున్నటువంటి సందర్భంలో జిల్లా ఎస్పీ గారు ప్రత్యేకంగా దృష్టి పెట్టి ప్రతి గ్రామంలో యువతను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ, అక్కడ ఉన్నటువంటి యువ నాయకులకు కూడా ఈ విషయాన్ని చెబుతూ ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండకపోతే ఎదుగుతున్నటువంటి యువతరం రేపటి రోజున ఎందుకు కొరగాని బతుకులుగా తయారయ్యే ప్రమాదం ఉంటది. కాబట్టి మనం రేపటి తరాన్ని చూడబోతున్నామంటే ఆ యువకులు హీరోలుగా ఉండాలి తప్ప ఏమి చేతగాని వ్యక్తులుగా తయారు కావద్దు. గంజాయికో ఇంకా ఏదైనా మత్తు మందుకో అలవాటు పడి తమ పానాల మీదకి తెచ్చుకుంటున్నారనే ఉద్దేశంతో ఒకవైపు కలెక్టర్ గారు మరియు జిల్లా ఎస్పీ గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ప్రతి ఒక్కరి బాధ్యత. ఎందుకంటే మన చుట్టుపక్కల ఏ పిల్లగాడు సిగరెట్ తాగుతుంటే మామూలు సిగరెట్ అనుకుంటాం, కానీ అందులో ఇది పెట్టుకుని కూడా తాగే ప్రమాదం ఉంటది కాబట్టి గమనించాలి. రెండొక విషయం ఏంటంటే, గంజాయితో పాటుగా ఈ వైన్స్ లో దొరికేటువంటి మందు కూడా తాగి విచ్చలవిడిగా డ్రైవింగ్ చేసి వాళ్ళ ప్రాణాల మీదకి తెచ్చుకొని మరణిస్తున్నటువంటి ఎన్నో ప్రాణాలు మన గ్రామాలలో చూస్తున్నాం. ఎదిగిన పిల్లగాడు, చేతికొచ్చిన పిల్లగాడు రేపు పొద్దుగాల మనల్ని జాస్తాడని ఆశపడుతున్నటువంటి తల్లిదండ్రులకు గర్భశోకం మిగిలిస్తున్న పిల్లలను చూస్తున్నాం. కంపల్సరీ హెల్మెట్ ధరించాలి. 18 సంవత్సరాలు నిండకుండా లైసెన్స్ తీసుకోకుండా బండి చేతికి ఇవ్వద్దు. 10వ తరగతి చదివే పిల్లడు కూడా బండి కావాలని మారం చేస్తే, సరే పోనీలే నా కొడుకే కదా అని బండి కొనిస్తాం, కానీ ఆ ప్రమాదంలో కొడుకును దూరం చేసుకునే ప్రమాదం కూడా ఉంటది. కాబట్టి దయచేసి మన పిల్లల్ని మనమే కంట్రోల్లో పెట్టుకోవాలి. ఎందుకంటే మన పిల్లగాడి జీవితమే కాదు, స్పీడ్ గా పోతుంటే, రోడ్డు మీద పోతుంటే మరొకరి ప్రాణాలు కూడా మనవాడి చేతిలోనే ఉంటది. కాబట్టి దయచేసి స్పీడ్ను కంట్రోల్ చేసే విధంగా, ముఖ్యంగా లైసెన్స్ లేని పిల్లలకి ఇవ్వకండి. 25,000 రూపాయల జరిమానా పడుతుంది, తల్లిదండ్రులు తీసుకుపోయి జైల్లో వేస్తారు. కాబట్టి ఈ ప్రమాదం కేవలం పిల్లగాళ్ళకే కాదు, తల్లిదండ్రులకు కూడా ఉంటది, చుట్టుపక్కల వాళ్ళకు ఉంటది. కాబట్టి ఈ విషయం మీద మా అశోక్ అన్న ఒక పాట పాడతాడు.
Hello, hello. యువత నిర్వీర్యమవుతుందో, క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో, ఒక పద్ధతి లేక. యువత నిర్వీర్యమవుతుందో, క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో, ఒక పద్ధతి లేక.
పాలు పెరుగు సమృద్ధిగా తాగే పల్లెలోని మన యువకులు నేడు కల్తీ మందు కలవాటి పడిరి, మరి మందు దొరకక లొల్లి చేయుచు. పాలు పెరుగు సమృద్ధిగా తాగే పల్లెలోని మన యువకులు నేడు కల్తీ మందు కలవాటి పడిరి, మరి మందు దొరకక లొల్లి చేయుచు. నరాలు గుంజి నడవలేక వాళ్ళు మన యువకులంతా పిచ్చి చేష్టలతో పిచ్చాసుపత్రుల పాలవుతుండ్రయ్యో. పల్లి కాయలను పచ్చి మొక్కలను లెక్కచేయక నవతరమంతా పిచ్చాలంటూ బర్గర్లంటూ ఫాస్ట్ ఫుడ్డులకు ప్రాణమిస్తారు. ఏ పాను పరాగు గుటుకలెవడు తెచ్చే మన పల్లెల్లోకి క్యాన్సర్ రోగం కబలించబట్టే మన పల్లె ప్రజలకు. బగ్గదాగి బండెక్కిపోతారు, ఆవరగావర తిరుగుతుంటారు, ఆగమాగము ఎల్లుతుంటారు, రాంగు రూటులో రన్నవుతారు, లారీ కింద పడి చచ్చిపోతారు. బగ్గదాగి బండెక్కిపోతారు, ఆవరగావర తిరుగుతుంటారు, రాంగు రూటులో రన్నవుతారు, లారీ కింద పడి చనిపోతారు. వారి తల్లిదండ్రులకు గోసలు పెడుతుండ్రే ఈ యువకులు నేడు. బయటపడే మార్గాలే లేవాయే గంజాయి తాగిండ్రంటే. ఆ యువత నిర్వీర్యమవుతుందో, క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో, ఒక పద్ధతి లేక. గంజాయి డ్రగ్స్ తాగుతుంటారు, ఆవరగావర తిరుగుతుంటారు, వాయు వరుసలు మరిసిపోతారు, అక్కల చెల్లెల పాడు ఎత్తరు. గంజాయి డ్రగ్స్ తాగుతుంటారు, ఆవరగావర తిరుగుతుంటారు, వాయు వరుసలు మరిసిపోతారు, అక్కల చెల్లెల పాడు ఎత్తరు.
అక్కల చెల్లెల పాడు చేస్తారు, అక్కల చెల్లెల పాడు చేస్తారు.
ఏమి ఎత్తరో ఎవరికి తెలవాదే. గంజాయి తాగిండ్రంటే బయటపడే మార్గాలే లేవాయే. అది తాగిండ్రంటే
యువత నిర్వీర్యమవుతుందో, క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో, ఒక పద్ధతి లేక
భవిత ప్రశ్నార్థకమవుతుందో, ఒక పద్ధతి లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో, ఒక పద్ధతి లేక.
అవతరిస్తూ మనిషిని పూర్తిగా ఆరోగ్యాన్ని క్షీణింపజేస్తున్నటువంటి తరుణంలో ఎప్పటికప్పుడు అప్రమత్తంగా లేకపోతే మన ఆరోగ్యాలు రోడ్డున పడే అవకాశం ఉందని తెలియజేస్తూ, మిగతా విషయాలు మాట్లాడుకునే ముందు పరిసరాల పరిశుభ్రత మీద మా ప్రవీణ్ ఒక పాట పాడతారు.
వాసము.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
లేనిపోని రోగాలు తెచ్చు కాలుష్యము, మురికి నీర దీనికి మూల కారణము.
ఇంటి చుట్టూ,
మన ఇంటి చుట్టూ,
మన ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
దోమకాటు వల్ల వచ్చు కొత్త కొత్త జబ్బులు, దవాఖానకెళ్ళి దారవొయ్యాలి డబ్బులు.
కాడికెళ్ళి దారవయ్యాలి డబ్బులు, కాడికెళ్ళి దారవయ్యాలి డబ్బులు.
ఇల్లు వాకి నమ్ముకున్న తీరవయ్య అప్పులు, ఎందుకింత తిప్పలు, తీసుకో జాగ్రత్తలు. ఇంటి చుట్టూ, మన ఇంటి చుట్టూ, మన ఇంటి
చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
ప్లాస్టిక్ డబ్బాలలో చేస్తాయి జీవనము, పాత టైర్లు కొబ్బరి బొండాలే ఆహారము.
పాత కొబ్బరి బొండాలే ఆహారం, పాత కొబ్బరి బొండాలే ఆహారం.
పొద్దు బాపు పోటీ పడి చేస్తాయి సంసారము, అందులోనే గుడ్లు పెట్టి పెంచును తమ స్థానము. ఇంటి చుట్టూ, మన ఇంటి చుట్టూ, మన ఇంటి
చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
బహిరంగ మలమూత్ర విసర్జన నేరము, మరుగుదొడ్డి మానవాళి ఆరోగ్య సూత్రము.
మరుగుదొడ్డి మానవాళి ఆరోగ్య సూత్రము, మరుగుదొడ్డి మానవాళి ఆరోగ్య సూత్రము.
తెలుసుకొని మసులుకుంటే నిండు ఆరోగ్యము, ఆదమరిచి ఉన్నవో ఆగుతుంది ప్రాణము. ఇంటి చుట్టూ, మన ఇంటి చుట్టూ, మన ఇంటి
చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
పరిసరాల పరిశుభ్రత నీ యోగక్షేమము, పాటించపోతే నీ ఇల్లు ఒళ్ళు నష్టము.
పాటించపోతే నీ ఇల్లు కొల్లు నష్టము, పాటించపోతే నీ ఇల్లు కొల్లు నష్టము.
నీతోనే పాడాలి మార్పుకు తొలి బీజము, ప్రతి పౌరుడి ప్రయత్నముల పరిమళించు గ్రామము.
రేపటి భవిత ప్రశ్నార్థకం, వాళ్ళ జీవితమే ప్రశ్నార్థకం అవుతుంది. కాబట్టి ఒక కన్ను మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ పిల్లల మీద కన్ను వేయాలి. ఎందుకంటే వాళ్లకు పోలీసులకు సమాచారం ఇవ్వగానే తీసుకుపోయి కేసు ఏం పెట్టరు, కౌన్సిలింగ్ ఇస్తారు. చదువుకునే పిల్లలు, ఎదిగే పిల్లలు కాబట్టి కేసులు ఇరికించి ఇబ్బంది ఏం చేయరు. కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళను మంచి దారిలో చేసేలాగా కౌన్సిలింగ్ సెంటర్స్ ఉంటాయి, వాళ్ళ దగ్గరికి పంపించి ఆ వాటిని గంజాయి నుంచి వాళ్ళ జీవితాలను బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. ఎవరైతే వీళ్ళకి ఆ గంజాయి సప్లై చేస్తారో వాళ్ళ మీద శిక్షలు వేస్తారు తప్ప ఎవరైతే గంజాయి బారిన పడి వాళ్ళ జీవితాన్ని అతలకుతలమవుతున్న పిల్లల్ని ఎవరూ శిక్ష విధించరు. ఈ విషయాన్ని దయచేసి మన చుట్టుపక్కల జరుగుతున్న విషయాలు మనకెందుకులే అనుకుంటే ఏదో ఒక రోజు మన ఇంట్లోకి వస్తుంది, మన బిడ్డకు మన కొడుక్కి అది అలవాటు పడే ప్రమాదం ఉంటది. కాబట్టి దయచేసి ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలి. మూడో విషయం ఏంటంటే ఎండాకాలం ప్రవేశిస్తున్నటువంటి సమయం, ఇప్పటికే ఎండలు మండిపోతున్నాయి. 10, 11 దాటితే బయటికి వెళ్లే పరిస్థితి లేదు. కాబట్టి ఎక్కువగా నీరు శాతం మన బాడీలో ఉండేటట్టు నీళ్లు ఎక్కువ తీసుకునే ప్రయత్నం చేయండి. నీడ పట్టున అంటే పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ నుంచి పొద్దున్నే మబ్బులు లేచి 10 గంటల వరకే పనులు ముగించుకొని నీడ పట్టున ఉండే పనులను చేసుకోవాలని. ఎక్కువ మనం రైతాంగం ఎండల్లో చేయాల్సి ఉంటది, కానీ కొంచెం పొద్దున్న సాయంత్రం చేసుకునే ప్రయత్నం చేయాలని, ఇప్పటి నుంచి ఆరోగ్యం మీద దృష్టి పెట్టాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరూ కోరుకుంటూ ఈ కార్యక్రమంపై ఉద్దేశం, ఈ కార్యక్రమం మీద తమ ఉద్దేశం చెప్పాల్సింది.
చేసే వాళ్ళము ఊళ్ళల్లో వాళ్ళం అంటే ప్రతి ఒక్కరము మనం వ్యవసాయం చేసుకుంటూనే బ్రతికే వాళ్ళము. భూములు ఉన్న వాళ్ళు భూములలో సొంత భూములలో చేయాలి, సొంత భూములు లేని వాళ్ళు కైకిల పనికి అయినా వెళ్ళి చేయాలి. మీరు వెళ్ళేటప్పుడు ఇప్పుడు వర్షాకాలము చలికాలం అంటే మీరు పొద్దంతా పనిచేసారు కానీ ఏం కాలేదు. ఇప్పుడు ఎక్కువ ఎండలు ఉన్నాయి కాబట్టి మీరు వెళ్ళేటప్పుడు మీ వెంట తొందరగా వెళ్ళాలి, పొద్దున్నే వెళ్ళాలి. కొంచెం పొద్దున లేచి వెళ్ళి మీ పనులు మీరు చేసుకొని మీ వెంట నీళ్ళ బాటిల్ తీసుకెళ్ళాలి. ఎందుకంటే చాలా వరకు మనకు ఒంటి నుండి వాటర్ వెళ్ళిపోయిన తర్వాత డిహైడ్రేషన్కి వెళ్ళిపోయి సడన్ గా ఇప్పుడు అనుకోకుండా హార్ట్ అటాక్ కూడా రావడం జరుగుతుంది. దాహం వేస్తుంది అని చెప్పేసి మీరు ఎక్కడో ఉరకడము తెచ్చుకోవడం అట్లా ఇబ్బంది అవుతుంది. మీ వెంట మీ ఏదైనా రుమాలు చుట్టుకోవాలి, వెంట వాటర్ బాటిల్ ఉండాలి. ఖచ్చితంగా తినే వాటిపైన కూడా ఏ టైంలో అయినా కానీ మీరు మంచి పదార్థాలను తీసుకోవడానికి మనకు అన్నీ కూడా అనుకూలంగా మనం పండించుకునే తింటున్నాం కాబట్టి ఏదో చలన్నము అట్లా ఇట్లా పట్టుకొని పోకుండా హాస్పిటల్ బారిన పడకుండా ఉండాలంటే మంచి నాణ్యమైనవి మీరు పండించేటివి, నాణ్యమైన అంటే మీరు కొనుక్కొని తినడం కాదు, ఏది కానీ మంచిగా ఫ్రెష్గా వండుకొని తినడము అలవాటు చేసుకోవాలి. మీ పిల్లలు కూడా ఇంకా భవిష్యత్తు ఎట్లా అంటే యూత్ చాలా వరకు కూడా యూత్ పిల్లలు ఎట్లా అంటే తల్లిదండ్రులు చెప్పిన మాటలు కూడా కొంతమంది వినకపోతున్నారు. మీ పిల్లల్ని మీరు ఫస్ట్ గమనించవలసింది ఎవరు అంటే తల్లిదండ్రి. వాళ్ళ గురువు, మొదటి గురువు ఎవరు అంటే తల్లి తండ్రి, తర్వాతనే వాళ్ళకి స్కూళ్ళల్లో టీచర్స్, తర్వాత హెల్త్ పరంగా మేము చూసుకుంటాము. ఫస్ట్ గురువు తల్లిదండ్రి. మీ పిల్లలు మీరు ఎటు దారి నడుస్తున్నారు అనేది మీరే గమనించాలి. పిల్లల్ని వాళ్ళు ఏం తింటున్నారు, ఏ టైంకి పడుకుంటున్నారు, ఏ టైంకి లేస్తున్నారు, వాళ్ళ భోజన విధానం ఏంది, వాళ్ళు ఏ ఫ్రెండ్స్తో ముచ్చట పెడుతున్నారు, వాళ్ళు మంచి దారిలో నడుస్తున్నారా లేదా, చదువుతున్నారా లేదా అనేది మీరు మీ పిల్లల పట్ల కొంచెము పని ఎక్కువ పనికి కాకుండా ఫస్ట్ మీ పిల్లల్ని గమనించండి. మీ పిల్లల్ని చూసుకున్న తర్వాతనే అన్నీ కూడా అవి చదువుకోగలుగుతాయి. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నమస్కారం.
జిల్లా పౌర సంబంధాల శాఖ నుండి తెలంగాణ సాంస్కృతిక సారథి ఉద్యోగ కళాకారులుగా మీ మధ్యకి రావడం జరిగింది. దాదాపుగా ఇంత సాయం అందించినటువంటి, మాకు మద్దతు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క గ్రామ పెద్దలందరికీ, ముఖ్యంగా అధికారులకు, మా కార్యదర్శి గారికి, ఏఎన్ఎం గారికి, ఇతర సంఘాల పెద్దలు అందరు ఇక్కడ ఉన్నారు. వారికి పేరు పేరున తెలంగాణ సాంస్కృతిక సారథి పక్షాన మీ అందరికీ కళాభివందనాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. Thank you.